మన ఊరి ముచ్చటకు స్వాగతం. బైరాపూర్ విఠలేశ్వర మందిరంలో భక్తులు సమర్పించిన విరాళాలను తాళపు చెవితో ఉండి తెరుస్తుండగా బైరాపూర్ గ్రామానికి చెందిన కుర్మ మొగులుగొండ చేతును పట్టుకొని అడ్డు తగిలి ఈ నెల ఐదవ తేదీన ఉండి లెక్కింపు ప్రక్రియలో భాగంగా ఆలయ కమిటీ సభ్యులపై తనపై తోపుసులాట అల్లరి చేస్తూ దాడి చేయడంతో పాటు పదమూడు మందిపై కేసులు నమోదు చేసి ఎఫ్ఐఆర్ చేయడం జరిగిందని బుధవారం బైరాపూర్ గ్రామంలో గల ముదిరాజ్ ఆలయ కమిటీలో బీర్కూర్ మాజీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీసీ ద్రోణవల్లి సతీష్ పత్రికా సమావేశంలో విలేకరులకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఏడాది పన్నెండు పద్నాలుగు నెలలకు ఒకసారి గ్రామంలో చాటింపు వేసి గొడవలు జరగకుండా ఉండి లెక్కింపు ప్రక్రియను చేపడతామని ఆయన అన్నారు. ఈ గొడవకు ప్రధాన కారకులు ఒక నాయకుడని గ్రామ ప్రజలకు పోలీసులకు సైతం తెలుసని ఆయన అన్నారు. మాపై పెట్టిన కేసు కేసుల పట్ల విఠలేశ్వరుడే చూసుకుంటారని ఆయన అన్నారు. ఉండి లెక్కింపు పోలీస్ సహకారంతో మూడు రోజుల పాటు కొనసాగిందని ఆయన పేర్కొన్నారు. బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులైన పోచారం శ్రీనివాసరెడ్డి పిలుపుతోనే రెండు వేల పద్నాలుగు నుండి విఠలేశ్వర ఆలయ అధ్యక్షునిగా కొనసాగడం జరుగుతుందని ఆయన తెలిపారు. నేడు బీర్కూర్ మండలంలోని తిమ్మాపూర్, బీర్కూర్, ప్రకాశ్రావు క్యాంప్, బరంగేడిగి తదితర గ్రామాలలో భక్తుల ద్వారా లక్షల విరాళాలను సేకరించడం జరిగిందని ఆయన అన్నారు. బీర్కూర్ శ్రీ కో కోదండ రామాలయానికి ఒక లక్ష నూట పదహారు రూపాయలు, బరంగేడిగి హనుమాన్ దేవాలయానికి యాభై ఒక వెయ్యి రూపాయలు ఆలయానికి ఆలయ నిర్మాణంకు విరాళాలుగా అందజేయడం జరిగిందని అన్నారు. విఠలేశ్వర ఆలయంలో ప్రతి నెల యాభై వేల రూపాయలు మెయింటెనెన్స్ ఉంటుందని ఆయన పేర్కొన్నారు. దీనితో పాటు స్థానిక ఎమ్మెల్యే ఆదేశాలతో ఆలయ నిర్మాణంకు మల్యాద్రి రెడ్డి ఇచ్చిన రెండున్నర లక్షలు తిరిగి ఆయనకు తిరిగి అందజేయడం జరిగిందని ఆయన అన్నారు. అనంతరం నా యొక్క తల్లిదండ్రులైన ద్రోణవల్లి సీతారామయ్య దంపతుల పేరిటతో రెండు లక్షల ఎనభై వేల రూపాయలతో వాటర్ ప్లాంట్ను ప్రారంభించడం జరిగిందని అన్నారు. దీని ద్వారా వచ్చిన ఆదాయంతో గత ఫిబ్రవరి నెలలో మూడు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలను ఆలయానికి విరాళంగా అందజేయడం జరిగిందని అన్నారు. నేడు విఠలేశ్వర మందిరంపై ఆధిపత్యం కొరకే ఈ ఘటన సాగిందని ఆయన అన్నారు. ఈ సమావేశంలో మాజీ జెడ్పీటీసీ తనబుద్ధి స్వరూప శ్రీనివాస్, ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మందిరికి మీరు డబ్బులు ఇచ్చిన మా మందిరాలు కూడా మీరు ఇమ్మ- ఇమ్మన్నప్పుడు ఉదాహరణ మరి బీర్పూర్ రామాలయానికి ఒక లక్ష ఒక వంద పదహారు రూపాయలు ఇవ్వడం జరిగింది. కొన్ని చెప్తా, బరంగేడిలో మరి ఈరోజు హనుమాన్ మందిర్ కూడా యాభై ఒక వెయ్యి. అదేవిధంగా బరంగేడిలో మొన్ననే శివాలయం నిర్మాణం అయింది, అక్కడ కూడా సిమెంట్ యాభై ఒక వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇది ఎందుకంటే మీకు తెలవడానికి కొరకు చెప్తా ఉన్నా. మరి నేను బయటకు వచ్చి గ్రామస్తులతోటి మమేకమై మరి తిరిగి గ్రామస్తుల సహకారం, పక్కనున్న సహకారంతో మందిరం నిర్మాణం చేసుకున్నాం. నిర్మాణం అయిన తర్వాత నిర్మాణంలో భాగంగా మాలాద్రి రెడ్డి గారు అని ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఉండే మరి మా మందిరాన్ని కూడా ఐదు లక్షల రూపాయలు విరాళం ఇవ్వడం జరిగింది. విరాళం ఇచ్చిన మాలాద్రి రెడ్డి గారి డబ్బులకు పెద్ద ఆయన మరి నీకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చిండు, మీ గ్రామంలో మరి వాళ్ళ తరఫున ఓట్లు పడతాయి అన్నప్పుడు నేను మాట్లాడి నేను పైసలు వాపసు చేస్తా, మరి మీరు కూడా అనేక గ్రామాల్లో వారు డబ్బులు ఇచ్చారు, ఆ విరాళాలు కూడా వాపసు చేయడం చేయించాలని చెప్పడం జరిగింది. కానీ ఎవరు చేయలే. నేను వచ్చి ఇక్కడ గ్రామస్తులను, ఆలయ కమిటీ సభ్యులను అడిగినా ఒక్క రూపాయి కూడా వెనక్కి ఇవ్వడానికి లేదు. గ్రామం కొరకు, గుడి కొరకు, నిర్మాణం కొరకు మరి డబ్బులు ఇస్తే ఎట్లా ఇస్తాం అన్నప్పుడు నేను పెద్ద ఆయన యొక్క మాటకు తలొగ్గి నా సొంత డబ్బులను ఇదే మాలాద్రి రెడ్డి గారికి రెండున్నర లక్షల రూపాయలు కూడా తిరిగి ఇవ్వడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గుడి నిర్మాణం జరిగింది. జరిగిన తర్వాత మరి ఈరోజు గుడి యొక్క బాగోగులు మరి నెలకి ఒక యాభై వేల రూపాయలు మినిమం మెయింటెనెన్స్ ఉంది. ద్రోణవల్లి సీతారామయ్య, ద్రోణవల్లి కస్తూరమ్మ అని మా తల్లిదండ్రుల పేరు మీద ఒక ఫౌండేషన్ స్థాపించి వాటర్ ప్లాంట్ పెట్టి, వాటర్ ప్లాంట్తో పాటు కూలింగ్ వాటర్ క్యాన్లు తీసుకొచ్చి సుమారు ఒక రెండు లక్షల ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి నెల, అంటే గత సంవత్సరము ఫిబ్రవరిలో స్టార్ట్ చేసాం, ఈ రోజు వరకు ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు మూడు లక్షల అరవై ఐదు వేల రూపాయలు మరి డబ్బులు వచ్చినాయి. వచ్చిన డబ్బులు వచ్చినట్టే ప్రతి నెల కూడా గుడి అకౌంట్లో జమ చేస్తూ ఉన్నాం. మరి నేను ఆలయ కమిటీ అధ్యక్షుడిగా ఉన్న ఆషాఢ ఏకాదశి నుంచి మరి గుడిలో తీయడానికి ఇక్కడ డబ్బులు లేవు, వచ్చే దాతలు చాలా తక్కువ. ఆషాఢ ఏకాదశి భోజనం నేనే పెడతా. శ్రావణ మాసంలో నాతో పాటు ఒక గ్రూప్ ఉంది, ఆ భోజనం కూడా నేనే ఏర్పాటు చేస్తాం మా గ్రూప్ అంతా. వసంత పంచకి పంచమికి పండరీపూర్లో ఏ విధంగా కళ్యాణం నిర్వహిస్తారో ఇక్కడ కూడా మాకు తగ్గట్టు కళ్యాణం నిర్వహిస్తాం. ఆ కళ్యాణానికి మొత్తం నా సొంత డబ్బులతోటి కళ్యాణం చేసి అక్కడ మహా అన్నదానం కూడా చేస్తాం. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి భోజనం కూడా మాదే. సప్తా ప్రతి సంవత్సరం మరి గత నలభై సంవత్సరాలుగా బైరాపూర్లో తుకారాం దేవి సప్తా నడుస్తూ ఉంది. మరి గత పది సంవత్సరాల నుండి నేను సప్తాకు ఆఖరి భోజనం నేనే పెడతా ఊరందరికీ. అదేవిధంగా బాలు మహారాజ్ దిండి అని జూకాల నుంచి ఒక మహారాజు వస్తారు, వాళ్ళ దిండికి భోజనం నేనే పెడతా. కొత్తగా చతుర్మాసం దీక్షలు జరిగినాయి ఇక్కడ మా మందిరంలో, వారికి కూడా భోజనం పెడతా. అయితే ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే ఆలయ కమిటీ అధ్యక్షుడట అధికార పార్టీలో శాసనసభ్యుడు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మరి అదేవిధంగా సర్పంచ్లు ఎట్లా మారుతారో ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా ఆలయ కమిటీ అధ్యక్షులు కూడా మార్ మార్చాలట. నేనన్నా నాకేం షోకు లేదు, ఒక సంవత్సరానికి సుమారు ఐదు నుంచి ఆరు లక్షల రూపాయలు గుడి కొరకు నేను ఖర్చు పెడతా ఉన్నా. అదేవిధంగా మీరు మెయింటైన్ చేయండి. నా దగ్గర పద్నాలుగు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు ఉన్నాయి. మరి ఇక్కడ గ్రామ పెద్దలు ఉండి వేయించినప్పుడు రూపాయి కాడికి తీసుకోండి, ప్రతి నెల వడ్డీ ఇవ్వమంటాం చెప్పడం జరిగింది. కానీ నేను రూపాయి పావుల కాడికి ప్రతి నెల ప్రతి నెల ఇరవై మూడు వేల రెండు వందల యాభై రూపాయలు వడ్డీ ఇస్తా ఉన్నా. మరి అదేవిధంగా ఇదే కంటిన్యూషన్ అవుతుంది, మరి మీరే ముందుకు రమ్మని చెప్పడం జరిగింది. మరి గతంలో ధ్వజస్తంభం పెట్టాం, అది కర్రదు కాబట్టి కొద్దిగా ఇబ్బంది జరిగింది. ఇప్పుడు కొత్తగా ధ్వజస్తంభం పెడతా ఉన్నాం. ఒక షెడ్డు కాలినడక కాలినడకలు వచ్చే వారికి ఒక షెడ్ కూడా నిర్మాణం చేసినాం నడుచుకుంటూ వెళ్ళడానికి. దానికి కానీ దీనికి కానీ ఒక ఆరు లక్షల యాభై వేల రూపాయలు అయినాయి. అవన్నీ మీరే పెట్టుకోండి, మీరే మెయింటైన్ చేయండి. ఒక భక్తులాగా వచ్చి గుడిలో నేను కూర్చుంటా, నాకు టైం నా సమయం దొరికినప్పుడు అని చెప్పడం జరిగింది. మరి ఈ విధంగా ఈరోజు నన్ను ఇబ్బంది పెడుతూ ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. బాన్సువాడ ప్రజలు, బాన్సువాడ నియోజక ప్రజలందరూ కూడా ఈ వీడియో చూసి, నేను ఇప్పుడే చెప్తా ఉన్నా ఒక్క మాట పాత్రికేయ మిత్రుల ద్వారా, నా గుడి బాధ్యతలు అప్పచెప్పిన దగ్గర నుండి పది రూపాయలు తీయాలన్నా అకౌంట్ ద్వారా తీసినాం, అకౌంట్ ద్వారా వేసినాం. కాబట్టి మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరితో ఆడిటింగ్ చేయించుకుంటారో నా చేతిలో ఉన్నాయి. మీ మనుషులకు మరి నేను ఇవన్నీ కూడా ఇచ్చిన గతంలో మొత్తం ఇట్లా ఎస్బీఐ అకౌంట్, ఆంధ్ర బ్యాంక్కి సంబంధించిన ట్రాన్సాక్షన్ సంబంధించిన కాగితాలన్నీ కూడా దీంట్లో ఉన్నాయి, చేయించుకోండి. ఒక్క రూపాయి కూడా అన్యాక్రాంతం జరిగితే ఒక్క రూపాయికి పదివేల రూపాయలు ఇవ్వడానికి నేను తయారున్నా. మరి కలియుగ దైవం తెలంగాణ తిరుమల దేవస్థానం గర్భగుడిలోకి వెళ్ళి పచ్చిబట్టలతోటి మాట చెప్తా, మీరు కూడా మీకు అడగాల్సినవి కూడా అనేకం ఉన్నాయి, అవన్నీ కూడా ఒప్పుకుని మీరు రావాలి. మీరు ఎప్పుడంటే అప్పుడు నేను రెడీ, నేను వెనుక తగ్గేది లేదని తెలియజేస్తూ, మరి ఈరోజు అరాచకపు పాలన మరి కొనసాగుతూ ఉంది, అటవిక పాలన కొనసాగుతూ ఉంది, రౌడీ రాజ్యం చేస్తూ ఉన్నారు, పోలీసుల పహారాలో బాన్సువాడ నియోజకవర్గం నడుస్తూ ఉంది. ఇది ఇంకా ఎన్నో రోజులు ముందు పోదు. ప్రతి ఒక్కరు కూడా గెలిపెట్లను ఓడం కూడా వస్తుంది. ఎన్టీ రామారావు గారు కల్వకుర్తిలో చిత్తరంజన్ దాస్ మీద ఓడిపోయారు. ఇందిరమ్మ మరి ఒక మాజీ ప్రధాని గారు రామనారాయణ గారి మీద ఓడిపోయారు. Why not one seventy five అన్న జగన్మోహన్ రెడ్డి పదకొండు సీట్లకే పరిమితమైండు. మరి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తే మంచిదని తెలియజేస్తూ, మరి ఈరోజు అనేక మందికి ఈరోజు మా మీద కేసు అయిందని బాధపడుతూ ఉన్నారు. ఎవరు కూడా బాధపడద్దని, ఇంకా ముందుకు పోతామని తెలియజేస్తూ ముగిస్తాము.
అన్న, ఇంకోటి విగ్రహాలు చేంజ్ చేయాలని ఒక టాక్ వచ్చింది.
విగ్రహాలు ఇవాళ ఎవరైతే స్థానిక నాయకులు, ఎవరైతే ఈరోజు నియోజకవర్గ నాయకుని ఎమ్మట ఉన్న వ్యక్తులు ఉన్నారో, డబ్బులు ఇచ్చింది నేను, తీసుకొచ్చింది వాళ్ళు పండరపూర్కి వెళ్ళి. మరి వాళ్ళు కొద్దిగా ఈ అనిశ్చితమై కొత్త విగ్రహాలు పెట్టమన్నారు. కొత్త విగ్రహాలు కూడా మే పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీలలో మరి పెడతా ఉన్నాం, పునఃప్రతిష్ఠ చేస్తా ఉన్నాం. అక్కడి నుంచే స్టార్ట్ అయింది. విగ్రహాలతో పాటు ధ్వజస్తంభ దాత పన్నెండు, పదమూడు, పద్నాలుగులో మరి ఇక్కడ మహా అన్నదానం ఉంది. అన్నదానం కూడా మొత్తం నేనే చేస్తా ఉన్నా. మరి ఏంది అంటే ఈ ప్రాంతంలో సతీష్ అనే వ్యక్తిని గొంతు నెక్కి వెనుక పంపిస్తాను. నువ్వు ఎంత ఒక బాలు కింద కొడితే ఎంత పైకి లేస్తుందో స్పీడ్గా, అదేవిధంగా నీకు లేస్తా. కాన్స్టిట్యూన్సీలో ఉన్న సెకండ్ క్యాడర్, గౌరవ సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో చైర్మన్లు అందరూ కూడా ఆలోచించాలి. ఇది సతీష్ ఒక్కడి బాధ కాదు, పదే పదే చెప్తున్నారు, రేపు అందరికీ సంబంధించిన బాధ. గతంలో మరి అనేక మందిని ఇబ్బంది పెట్టి టార్గెట్ చేసి మూడు మూడు నెలలకు రివ్యూ చేసి మరి ఎస్డిఎఫ్ నిధుల ద్వారా అనేక మరి పనులు చేయించడం జరిగింది. ఈ రోజు చేసిన పనులకు ఫైనాన్స్ క్లియరెన్స్ దిక్కులేదని నేను తెలియజేస్తా ఉన్నా. తిమ్మాపూర్లో సేవాలాల్ మందిరకు పదిహేను లక్షల రూపాయలు ఇస్తే దానికి ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు. బీర్పూర్ మదీనా మసీద్కు పది లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది, ఫైనాన్స్ క్లియరెన్స్ లేదు. గత రెండున్నర సంవత్సరాల నుండి ఫైనాన్స్ క్లియర్ అయి టోకెన్ అయిన వ్యక్తులకు డబ్బులు ఇవ్వట్లేదు. మమ్మల్ని ఎన్ని రోజులు ఇది చేస్తావో నీ కొరకు, నీ గెలుపు కొరకే మేము పనిచేసినాం ఆ రోజు, మా కొరకు కాదు, నీ కొరకు, నీ గెలుపు కొరకు. మీరు ఆ రోజు ఏం చెప్పారు? చేసిన పనిని నలభై ఐదు రోజుల్లో పేమెంట్ చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వం పోయింది, కొత్త ప్రభుత్వంలో మీరు వచ్చారు. మీకన్నా ముందు మా వాళ్ళు వచ్చారు. మా మేము రావడం వల్లనే మరి ఈరోజు ఎంపీ గారికి సుమారు పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల ఓట్ల మెజార్టీ బీర్కూరు మండలంలో వచ్చింది. సుమారు తొమ్మిది వేల మెజార్టీ బాన్సువాడ నియోజకవర్గంలో వచ్చింది. ఈ రోజు మామూలుగానే ఎంపీ గారు గెలిచారు, సురేష్ షెట్కర్ గారు. ఆ రోజు మీరు టీఆర్ఎస్ పార్టీ ఓటైపోతే టార్గెట్ చేశారు. కానీ ఈ రోజు వచ్చి ఆమ్లా నడిపిస్తా ఉన్నారు. ఎన్ని రోజులు నడుస్తుందో ఆమ్లా మేము చూస్తామని తెలియజేస్తూ మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు.